ఓటింగ్ శాతం పెంపుపై ఫోకస్, కనీసం పది శాతమైనా పెంచాలన్న లక్ష్యం. గత ఏడాది జూబ్లీహిల్స్లో పోలింగ్ శాతం నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది రెండు. ఫస్ట్ టైం ఓట్లు వేయనున్న కొత్త ఓటర్లు ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు. ముమ్మరం కానున్న అవగాహన కార్యక్రమాలలో అన్ని ప్రాంతాల్లో నిర్వహణ. అయితే ఈసారి ఓటింగ్ శాతం పెంచాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఒకటే కాన్స్టిట్యున్సీ బైపోల్స్ అవుతున్నాయి కాబట్టి ఎక్కడెక్కడ ఉన్నారు ఓటర్ కార్డు లిస్టు తీసుకొని ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి అడ్రస్లకు పోయి పిలిపించుకొని ఓట్లు వేయించే ప్రయత్నంలో చేద్దామని ఎవ్వరి కారు అంచ అంచనాలల్లో ఉన్నారు. కాకపోతే ఏం జరుగుతుంది అంటే ఇక్కడ కొంతమంది సినీ ఫీల్డ్ వాళ్ళు బాగా బలిసిన పార్టీలు జూబ్లీహిల్స్లు ఎక్కువ ఉంటారు, వాళ్ళు ఓట్లు వేయరు. మెయిన్ ఓట్లు ఎవరు వేస్తారంటే మాస్ బస్తీ వాసులు నూటికి నూరు శాతం ఓట్లు వేస్తారు. ఎందుకు ఓటు నూటికి నూరు శాతం వాళ్ళు వచ్చి లైన్లో నిలబడి ఎండకైనా వానకైనా లైన్లో నిలబడి వాళ్ళ ఓటు వాళ్ళు వేసిపోతారు. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే మేజర్గా అన్ని రాజకీయ పార్టీలు బస్తీల మీదనే ఫోకస్ పెడతాయి. ఎందుకంటే వాళ్ళు హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ఓట్లు వేస్తారు కాబట్టి ఇక వాళ్ళని ఆకర్షిస్తుంటారు. ఏ రకంగా ఆకర్షిస్తారో మీకు కూడా తెలుసు. మరి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి మేము అది చేస్తాం, మీకు ఇది ఇస్తాం అది ఇస్తాము, డబ్బులు ఆశ చూపి ఇట్లా ఆకర్షిస్తారు అన్నట్టు. అక్కడ కొన్ని గ్రూపులు ఉంటాయిగా, ఆ గ్రూపులను ఏర్పాటు చేసి ఆ గ్రూపులకు మీకు ఇంత అంత అని చెప్పేసి ఆకర్షిస్తుంటారు. ఎంత ఆకర్షించినా ఏం చేసినా ఫైనల్గా ఏమవుతుందంటే ఓటర్ లోపలికి పోయిందాక వాని మనసు ఎట్టుంటుందో తెలియదు. పోతాడు ఫైనల్గా అంత తిన్నా తిరిగి వచ్చినా కానీ వేసేటోళ్ళకి వేస్తాడు, వస్తాడు బయటకు వచ్చి చేయలేపుతాడు. ఎవరు నాకేసినా అంటే నీకేసినా, నువ్వు అడిగితే నీకేసినా, ఎవరికి వేసినా అంటే ఇప్పుడు ఓటర్లు కూడా అంత తెలివిగా మారిపోయారు. కొంత కొంతమంది కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు, ఖర్చు పెట్టినా గెలవరు వాళ్ళ అభ్యర్థులు. ఏ డబ్బులు ఎలక్షన్లలో ఖర్చు పెడితే గెలుస్తామన్న ధీమా ఒకప్పుడు ఉండే, ఇప్పుడు ఆ ధీమా లేదు. నువ్వు ఇస్తే నీ దగ్గర తీసుకుంటారు, ఇంకోటి ఇస్తే ఇంకో దగ్గర తీసుకుంటారు. ఆ తెలివిగా ప్రవర్తిస్తారు. ఏంటంటే ఈ తెలివైన ఓటర్లు దాదాపు పోలింగ్ అయ్యే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు. ఏ పార్టీ కండువా కప్పుకోరు, ఎవరితో ఎక్కువ మాట్లాడరు, ఎవరు మాట్లాడినా సైలెంట్గా నవ్వుకుంటూ మాట్లాడతారు, సైలెంట్గా ఉంటారు. పార్టీ కండువా కూడా కప్పుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు, కప్పుకొని కూడా వాళ్ళకి నచ్చిన కాయ ఓటేసేటోళ్ళు ఉన్నారు. ఇటువంటి పరిస్థితులల్లో ఇప్పుడే ఉదాహరణకు బీఆర్ఎస్ దగ్గర కోటాను కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎంత ఖర్చు పెట్టినా ఇప్పుడు అభ్యర్థిని కూడా ఒకసారి గుర్తుకొస్తుంది ఓటు వేసేటప్పుడు, ఈమె వల్ల మనకి ఏం ఉపయోగం, వేసినా ఏం లాభం, ఈమె దగ్గరికి పోయినా ఏమైనా ఉరికురికి ఏమైనా పని చేస్తుందా, ఏమి చేయదు. అసొంటప్పుడు ఈమెకి ఎందుకు వేయాలి, పైసలా ఇచ్చిర్రు, ఏం మన పైసలేగా తిన్నారు ఇచ్చిర్రు అని అనుకుంటారు పరిస్థితి. కానీ ఏం చేసినా లాస్ట్కు ఫైనల్గా ఓటింగ్ శాతం పెరుగుతుంది. ఈసారి పెరుగుతుంది. పెరిగిన ప్రకారం అదేం ఎవరికి ప్లస్ అవుతుంది అంటే కాంగ్రెస్కి ప్లస్ అవుతుంది. ఎందుకు ప్లస్ అవుతుంది అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నది కాబట్టి కాంగ్రెస్కే ప్లస్ అవుతుంది. ఇంకోటి, లంకలకే బీజేపీ టికెట్ ప్రకటించిన హైకమాండ్, టికెట్పై వీడిన ఉత్కంఠ, నిరాశలో ఆశావాహులు. ఈ లంకాల దీపక్ రెడ్డికి ఇచ్చిరు టికెట్, ఇచ్చిరు కరెక్టే, కానీ మరి మొత్తం వాళ్ళు ఇద్దరు ఓసీలకు ఇచ్చుకురు, ఇక్కడనేమో ఒక్కడే బీసీ. ఏమి ఇచ్చినా చాలామంది ఆశతోనుండే జూబ్లీహిల్స్ దాని మీద ఎవరెవరికి ఆశ ఉండే బీజేపీలో చాలామంది ఉన్నారు. ఆమె ఎవరు మాధవి లతన మొన్న హైదరాబాద్ ఎంపీగా పోటీ చేసింది. ఆమెకు కూడా ఆశ ఉండే జూబ్లీహిల్స్ టికెట్ ఇస్తారేమో మళ్ళా తిరుగుదామని చెప్పేసి ఆశ ఉండే, కానీ ఆమెకి ఇవ్వకుండా ఇట్లా ఇక్కడ ఇచ్చేసిర్రు. ఎందుకు ఇచ్చిరంటే పార్టీ ఫండ్ ఇచ్చినా ఇవ్వకున్నా ఎంతో కొంత ఇచ్చినా అడ్జస్ట్ చేసుకునే వ్యక్తిత్వం ఆయనది కాబట్టి ఇచ్చిర్రు. ఓడిపోయే టికెట్ ఏదంటే పోటీ చేసినా అంటే పోటీ చేసిన కంటెస్టెంట్ అభ్యర్థి అని చెప్పుకోవడానికి ఉంటుందని ఆయనకు టికెట్ ఇచ్చిర్రు. ఓకే, కాంగ్రెస్ గెలుపును ఆపలేరు, ఓటమిని బీఆర్ఎస్ ముందే గ్రహించింది, అందుకే దొంగ డ్రామాలు చేస్తున్నది మంత్రి శ్రీధర్ బాబు సెటైర్లు. నిజంగా శ్రీధర్ బాబు గారు చెప్పింది నూటికి నూరు శాతం కరెక్ట్, హండ్రెడ్ పర్సెంట్. అయితే ముందే గ్రహించిండు కేటీఆర్, గ్రహించిండు కాబట్టి దొంగ ఓట్లు ఉన్నాయి, మీరు అట్లా చేస్తున్నారు ఇట్లా చేస్తున్నారు, ఆశ చూపిస్తున్నారు, లేనిపోని అవన్నీ హామీలు ఇస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు అరుస్తా ఉన్నాడు ప్రెస్ మీట్లు పెట్టి. ఎందుకంటే రేపు ఓడిపోయినాక చెప్పుకోవడానికి సాకులు ఉండాలి. నేను ఎలక్షన్లలో చెప్పిన దొంగ ఓట్లు ఉన్నాయని అందుకే మేము ఓడిపోయినామని చెప్తాడు కేటీఆర్. దాని తర్వాత ఏమంటాడు, వాళ్ళకి అయ్యి ఇస్తాం ఈ ఇస్తామని ఆశ పెట్టిరు, తీయటి మాటలు చెప్పిరు, మేము ముందే చెప్పినాం అందుకనే కాంగ్రెస్ గెలిచింది మేము ఓడిపోయినాం, వాళ్ళు అన్నిట్లో అబద్ధాలు చెప్పిరు, వాళ్ళు గెలిచిరు మేము ఓడిపోయినామని చెప్పుకోవడానికి సాకులు ముందే రెడీ చేసి పెట్టుకుంటున్న కేటీఆర్. నూటికి నూరు శాతము బీఆర్ఎస్ అనేది భూస్థాపితం అయిపోయింది, దానికి ఓటేసేటోళ్ళు కూడా కరువు అయిపోయారు. ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయిపోయినాక బీఆర్ఎస్ పూర్తిగా ఖాళీ అవుతుంది, గుర్తుపెట్టుకోరు. అయితే ఇక్కడ బీజేపీకి డిపాజిట్ కూడా రాదు. కాంగ్రెస్ బీజేపీ తెలంగాణకు ద్రోహం చేస్తున్నాయి. నీటిని దోపిడీ చేసే బనకచర్లకు కేంద్రం అనుమతులు, హరీష్ రావు అంటుండు. నిజంగా హరీష్ రావు మీకు సిగ్గుండాలే. నిజంగా నువ్వే కదా భారీ నీటిపారుదల శాఖ మంత్రి, నువ్వున్నావు, మీ మామ ఇద్దరు కలిసి సాగర్ జలాలని ఏం చేసిరు? ఆరు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వాళ్ళకి అప్పచెప్పిరు, సంతకాలు పెడితిరి. ఎక్కడ వాయ మరి మీరు అయ్యాల ఎందుకు చేసిరు? ఉత్తగా పోయి చేపల పులుసు తిని వచ్చిర్రు, నూట యాభై రూపాయల చేపల పులుసు తిని గో కృష్ణా జలాలు వాళ్ళకి రాసిస్తారు. ఇది మీరు మీ పేపర్ కూడా క్లియర్గా చూపించింది ఇప్పుడున్న ప్రభుత్వం. చూపించినాక కూడా మళ్ళా బనకచర్ల గురించి మాట్లాడుతున్నారు. ఏదైనా కేంద్రం ఉంటుంది, కేంద్ర జలవనరుల ఉంటారు వాళ్ళు, వాళ్ళు ఉండి వాళ్ళు నిర్ణయిస్తారు. ఎవ్వరు ఏం చేసుకున్నా ఆ గోదావరి నీళ్ళు పోయి ఉచ్చి ఉత్తగా సముద్రంలో పోయి కలుస్తున్నాయి. సంవత్సరానికి ఎన్ని టీఎంసీలు? ఒక రెండు వందల టీఎంసీలు కలుస్తున్నాయి. ఆ టీఎం వాళ్ళు వాడుకుంటే తప్పేముంది? సరే, దాంతోపాటు మనం మనం కూడా కట్టుకోవాలి. తుమ్మిడిహెట్టి మీద నడుస్తున్నది కదా ఇప్పుడు, కట్టుకోవాలి, సహకరించాలి, ఒకరికొకరు సహకరించుకోవాలి. దానివల్ల ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పుకోవాలి చెప్పుకోవాలి మళ్ళీ మనకు అవసరమనే మనం తీసుకోవాలి.